మీరు అన్నట్టు సుజిత్ గారు కానీ మీరు కానీ ఒక ఫ్యాన్ స్టఫ్ ఇచ్చారు. అంటే బీభత్సంగా అది ఏదేది ఉన్నాయి అన్నీ వాడేశారు, అన్నీ వాడేశారు.
అంతే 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 అంతే.
లైక్ తమ్ముడు, జానీ అన్నీ వాడేశారు. ఇంకేమన్నా అనుకున్నా ఏమన్నా ఉన్నాయా అది చేయలేకపోయినాయి?
ఇంకేం లేదు, ఇంతే అనుకున్నాం, ఇంతే ఈ సినిమాకి ఇంతే అనుకున్నాం.
ఇంకేమన్నా?
మేబీ నెక్స్ట్ సీక్వెల్కి ఏమైనా ప్రీక్వెల్కి whatever it is will brew more ideas.
Okay, ఓజీకి సంబంధించి మీకు చాలా ప్రైజింగ్ వచ్చింది, అందరు మెచ్చుకున్నారు. ఓకే, the best compliment ఏంటి ఆఫ్టర్ the release మీకు ఎవరన్నా సపరేట్ పర్సన్ నుంచి ఏదన్నా?
అందరూ చిరంజీవి గారు వాయిస్ నోట్ పెట్టారు, చాలా పర్సనల్ వాయిస్ నోట్, అసలు ఫుల్ Showering love.
ఓకే, షేర్ చేసుకో. అవునా?
చిరంజీవి గారు జర్మనీలో ఉన్నారు, ఆ జర్మనీలో ఆయన అక్కడి నుంచి పెట్టారనమాట voice note. Extremely moved with that. అంతే.
నెక్స్ట్ ఆయనతో చేయబోతున్నారు కదా మీరు బాబీ గారి సినిమా.
అవునవునవును అవునవును.
మీరు ఎప్పటి నుంచో వెయిటింగ్ కదా ఆయనకి మంచి కమర్షియల్
అంటే మొత్తం ఫుల్ ఫ్లెజ్డ్ ఫిల్మ్, అంటే గాడ్ ఫాదర్లో కూడా సాంగ్స్ లేదు కాబట్టి, బట్ ఈ సినిమా నో లివింగ్ స్టోన్ చెప్పా, దాంట్లో పెట్టాడు కదా, అంతే.
లేదు. అవునా?
ఇంకా అంతే చూపిస్తాం, ఇంకా మే చిరంజీవి గారి పైన ప్రేమ ఏంటో చూపిస్తాం అంతే.
అవునా? కళ్యాణ్ గారిది చూపించారు.
అంతే, ఇంకా టైం ఫర్ అన్నయ్య.
లైక్ గేమ్ చేంజర్లో ఒక సాంగ్ కంపోజ్ చేశారు, అది పెట్టలేదు. ఈ సినిమాలో కూడా నేహా శెట్టి గారితో ఒక సాంగ్. ఏంటి ఇది సెంటిమెంట్? నాకు తమన్కే ఎందుకు ఇలా జరుగుతుంది ఆ సాంగ్ పెట్ట?
అవన్నీ ఏం లేదు, ఇప్పుడు ఆ సాంగ్ యాడ్ చేస్తున్నాం, ఆ సాంగ్ యాడ్, అదే ఆ సాంగ్ యాడ్ చేస్తున్నాం ఇప్పుడు, ఆ సాంగ్ యాడ్ చేస్తున్నాం ఇప్పుడు.
ఓకే, అది బ్యాంకాక్లో షూట్ చేశారు కదా మొత్తం అంతా. ఓకే, ఎప్పటి నుంచి?
నెక్స్ట్ ఇప్పుడు I think Monday ఎప్పటి నుంచో వచ్చేస్తుంది.
సో ఆ సాంగ్ ఇప్పుడు అట్లా అలా కాకుండా ఇంకేమైనా కంపోజిషన్ ఉన్నాయి ఏమైనా ఉన్నాయా? వర్షన్స్ కానీ లైక్
చాలా చాలా చేసి పెట్టుకున్నాం, అంటే చేస్తాం అన్నీ, ఏది బాగుందో అదే కదా పెడతాం. చాలా వంటలు చేస్తాము, జనాలకి ఏం చేస్తుందో అదే కదా పెడతాము.
అదేగా పెట్టాలి.
సో అలా we cook so many, but అవన్నీ చాలా స్టాక్లో ఉన్నాయి. బట్ దాంట్లో అన్ని కొన్ని బిట్స్ అండ్ పీసెస్గా బాగుంటాయి. బట్ మా దగ్గర అన్నీ ఉంటాయి, హెడ్లో ఉంటాయి కదా, మా గ్రూప్లో అన్ని వాట్సాప్ గ్రూప్లో అన్నీ పెడతాం కదా నేను Sujeeth. So everything is remembered, దాన్ని జాగ్రత్తగా వాడుకోవడమే మంచి మంచివి అంతా, అంతే.
లైక్ ఒక స్టూడియో పెట్టుకున్నారు హైదరాబాద్లో మీరు, మీ స్టూడియోకి లైక్ ప్రభాస్ గారు వచ్చారు, బాలకృష్ణ గారు కూడా వచ్చారు, మీరు ఆ ఫొటోస్ కూడా షేర్ చేసుకున్నారు.
పవన్ కళ్యాణ్ గారు కూడా వచ్చారు,
ఓకే, ఆయన వచ్చింది పెట్టలేదు మరి మీరు.
పెట్టాం కదా నేను సుజిత్.
ఓకే ఓకే, మొన్న సాంగ్. ఓకే, సో వైబ్ అని ఒక నేమ్ కూడా పెట్టారు.
మరి స్టూడియో
సో ఎలా ఉండబోతుంది ఆ స్టూడియోలో వర్కులు కానీ అదంతా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా స్టార్ట్ అయిపోయింది కదా
ఆ స్టూడియోలో రిలీజ్ అయిన ఫస్ట్ ఫిలిం ఓజీనే, బ్లాక్ బస్టర్ అయింది.
ఓజీ.
I'm extremely excited.
oh
First చేసిన పాట మల్లిక గంధ, తర్వాత మిగతా అంతా గన్స్ అండ్ రోసెస్ అవన్నీ అక్కడే చేసాము. I'm so happy that ఆ స్టూడియో మంచి వైబ్ ఇస్తుంది.
ఓకే, మల్లిక గంధ విషయానికి వస్తే మీరు డ్రైవర్ గెటప్ కూడా కదా, సొగసు చూడతారమ్మా.
ఓ సొగసు చూస్తారమ్మా.
సో డ్రైవర్ గెటప్
నా ఆ పాటకి ట్రావెల్ కాపించింది. సో వీడియో కాన్సెప్ట్ అంతా నేను షూట్ చేశాను నీరజాతో కలిసి.
అవునా? ఓకే
సో అప్పుడు నేను చెప్పాను, నేను తోలుతాను బండి, కార్తిక్ కండక్టర్గా ఉండాలి, అది బండి ఎక్కి పాడాలి, ఈ పాటకి ట్రావెల్ ఉండాలని చెప్పాను. ఎక్కడో నుంచి స్టాటిక్గా పాడలేము, ఎందుకంటే మల్లిక గంధ స్టాటిక్గా తీసేసాము, సిద్ శ్రీరామ్ పెట్టుకుని స్టాటిక్గా ఉంటుంది వీడియో, ఎక్కువ మూమెంట్స్ ఉండదు.
ఓకే, అవును.
ఈ సినిమాలో ట్రావెల్ ఉండాలని చెప్పాను. అందుకే నేను కార్తిక్ వాకింగ్, కారు, బైక్ అంతా తోలాము, బైక్ తోలాము, వాక్ చేసాము.
అదే అంటున్నా సార్, డిఫరెంట్ డిఫరెంట్ గెటప్లు వేస్తారు
తర్వాత కండక్టర్గా తను, బస్సు డ్రైవర్గా నేను, అలా వస్తాడు.
డ్రైవర్గా మీరు.
సొగసు ధర్మాకి కరెక్ట్గా వస్తాడు.
లైక్ సింగర్ని కూడా ప్యాసింజర్ లా కూర్చోబెట్టారు.
అవునా అండి. సో అలా అలా ప్లాన్ చేసాం, వర్కౌట్ అయింది అంతే.
ఓకే, సో lyrical వీడియోలో మీకు ఒక ప్రత్యేక స్థానం ఉంటుంది, ఏదో క్రియేట్ చేస్తారు something.
Yeah, thank you so much.
And like Raja Saab విషయానికి వస్తే ఇప్పుడు ఈ సినిమా ఉంది, నెక్స్ట్
Akhanda 2
sir అఖండ 2 ఉంది, ఆ బ్యాక్ టు బ్యాక్ ఉంది. లైక్ నవంబర్ ఒకటి మిస్ అయినట్టు ఉన్నారు, నెక్స్ట్ తెలుసు తెలుసు కదా ఉంది.
అన్ని నవంబర్ అంతా వర్క్ చేసుకోవాలి కదా.
ఓకే,
అప్పుడు నేను మాత్రం ఒక నెల అయినా నాకు వర్కింగ్ కావాలి కదా.
ఒక నెల దొరికింది.
So I think God has aligned everything properly. ఇంకా నేను కూర్చుని కష్టపడి పని చేయాలి అంతే, పని చేస్తాం అంతే కదా మన కోసం. కమాన్, ఎక్సైటెడ్.
సో డిసెంబర్లో రాబోయే
ఓజీ అనే సక్సెస్ అసలు మామూలుగా లేదు. మా నరాలంటే యాక్టివేట్ చేసేసాయి. ఇప్పుడు తీసుకెళ్ళి ఇంకా బుల్లెట్లు వాడడమే అంతే, తూటాలు పేల్చడమే కానీ కీబోర్డ్ ద్వారా.
<laughs>